ఏంటి వీళ్ళందరూ ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, మేమందరం కూడా ఒక హోటల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మేమైతే ఇంకా ఆర్డర్ అయితే చేస్తున్నాము. మేము ఏమేమి తింటాము, ఏమేమి తాగుతాము అనేది మా ఫ్రెండ్కి అయితే బాగా తెలుసు అనమాట. సరే అని చెప్పేసి మాకందరికి కూడా మా ఫ్రెండ్ అయితే ఆర్డర్ అయితే ఇచ్చేస్తున్నాడు. మేము ఇక్కడ 2 గంటలు అయిందనమాట బెంచ్ కోసం వెయిటింగ్ చేసి. లాస్ట్కు మాకైతే బెంచ్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఆకలి తట్టుకోలేక మేమైతే తొందరగా ఏది తొందరగా అవుతుందో అదైతే మేమైతే ఆర్డర్ చేసాం అనమాట. మేము ఏం ఆర్డర్ ఇచ్చాము, ఏం తిన్నాము, ఏం తాగాము చూడాలంటే మీరు కంపల్సరీ లాస్ట్ వరకు అయితే చూడండి ప్లీజ్. అదేవిధంగా వీడియో చూసే ముందు ఒక లైక్ అండ్ షేర్, అదేవిధంగా కామెంట్ చేసుకోండి అబ్బా. సరే అని చెప్పేసి ఇంకా ఆర్డర్ చేసాం కదా అని చెప్పేసి కొంచెం అయితే మా ఫ్రెండ్స్ అందరం కూడా ఆటలాడుకున్నాం అనమాట. బాగా చాలా కామెడీ ఉంటుంది మా గ్యాంగ్ అంతా, చిల్లర గ్యాంగ్ అనమాట మాది. తెలుసు కదా, ఒక 10 మంది ఫ్రెండ్స్ మీట్ అయిన తర్వాత ఎన్నెన్నో మాటలు, ఎన్నెన్నో బూతులు, ఎన్నెన్నో పంచులు. సరే అని చెప్పేసి నాకైతే ఇంకా బ్లూబెర్రీ అనమాట జ్యూస్ అయితే పేరు తెలీదు, ఆ జ్యూస్ అయితే వచ్చేసింది, తాగేసాను అనమాట. దాని తర్వాత పిజ్జా అయితే వచ్చేసింది అనమాట. పిజ్జా కూడా తలా ఒక్కొక్కటి అయితే షేర్ అయితే చేసుకున్నాం అనమాట. తింటుండే మామ బాగుంది, పర్లేదు అనమాట, చాలా టేస్ట్ అయితే బాగానే ఉంది, తినొచ్చు. సరే అని చెప్పేసి నేనైతే అలా కొంచెం కొంచెం అయితే తినేస్తున్నాను అనమాట. దాని తర్వాత గోబీ కూడా వచ్చేసింది అనమాట. గోబీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సరే అని చెప్పేసి ఆ గోబీ కూడా అలా ఒక్కొక్క ముక్క అయితే తింటున్నాను అనమాట. చాలా బాగుంది, నోట్లో పెట్టుకోగానే మెత్తంగా అయితే లోపలికి అయితే వెళ్ళిపోయింది అనమాట. చాలా చాలా బాగుంది. దాని తర్వాత మాకు వచ్చేసి ఎగ్ రైస్ అయితే ఇచ్చామన్నమాట. ఎగ్ రైస్ కూడా చాలా బాగుంది. సరే అని చెప్పేసి హెడ్ ఏక్ అంటే ఒక చాయ్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. టీ కూడా వచ్చేసింది, టీ తాగుతున్నామమ్మా. టీ స్వర్గం అనుకో. చాలా నాకు యాక్చువల్గా టీ అంటే చాలా చాలా ఇష్టం. టీ అక్కడైతే టీ అయితే చాలా అద్దరిపోయింది అనమాట, బలుంది టీ అయితే. సరే అని చెప్పేసి ఆ టీ కూడా చాలా కొంచెం కొంచెం అయితే తాగేసాను అనమాట. ఇంకా జ్యూస్ కూడా అయిపోయింది మధ్యలో. ఇంకా మేమందరం కూడా ఇంకా బిల్లు వచ్చేసింది, బాయ్ ఎట్లా కట్టాలా అని ఆలోచిస్తున్నాం. సరే అని చెప్పేసి లాస్ట్కు అంతా ఇంత కొంచెం అంటే తలా 100 రూపాయలు 200 అయితే పే చేసుకున్నాం. లాస్ట్లో నాకు తిక్కరేగి ఒకటి జ్యూస్ అయితే తెచ్చుకున్నాం అనమాట, మిల్క్ షేక్. దాని తర్వాత బిల్లు చూడండి ఎంత వచ్చిందో, 1140 రూపాయలు వచ్చింది అనమాట. దీనికోసం కొట్టుకుంటున్నాం, ఎవడెవడు కట్టాలా, ఎంతెంత కట్టాలా, ఎంతెంత వేస్తారని చెప్పేసి. లాస్ట్కి మేమైతే కొంచెం కొంచెం అయితే పే అయితే చేసేసాం అనమాట. ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ ఒక లైక్, షేర్, అదేవిధంగా కామెంట్ చేసుకోండి. Okay, bye, love you all. Subscribe మర్చిపోకే.